జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 5వ శ్లోకము. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తి అత్ర సంశయః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, మరణ సమయములో నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడిచినటువంటి వాడు నా స్వరూపాన్నే పొందుతాడు, అందులో సంశయమే లేదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే ఆశ్రయించి తన నుండి ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు కూడా ఈ అంతిమ స్మృతి అన్న విషయాన్ని తెలుసుకోవాలని, తననే ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారు కూడా ఈ అంత్యకాల స్మృతిని గురించి తెలుసుకోవాలని, తననే ఆశ్రయించి తననే కోరుకునేటటువంటి వారు కూడా మరణ సమయములో ఇటువంటి ధ్యానమును గురించిన విషయము తెలుసుకోవాలని స్పష్టపరుస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇప్పటి వరకు తనను ఆశ్రయించి తన నుండి ఫలములను కోరుకునేటటువంటి వారు పోయిన ఐశ్వర్యాన్ని క్రొత్త ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారిని ఒక్కరిగా చేసి ఐశ్వర్యార్థులని, ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారిని కైవల్యార్థులని, తననే కోరుకునేటటువంటి వారిని జ్ఞానులు అని మూడు వర్గాలుగా చేసి, ఈ మూడు వర్గముల వారు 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 కోరుకునేటటువంటి ఫలముల మీద స్పష్టమైన అవగాహన వారికి ఉండటం కోసం, వారు వారు కోరుకునేటటువంటి ఫలములను ఇంకా సంస్కరించుకునే విధమైన కోరిక తీవ్రతరం వారు చేసుకోవటం కోసం వారు తెలుసుకోవలసినటువంటి విషయాలను ఇప్పటి వరకు స్పష్టపరిచాడు. అందులో భాగంగా ఐశ్వర్యార్థులు తెలుసుకోవలసినటువంటివి అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము, అంత్యకాల స్మృతి. ఇక కైవల్యార్థులు తెలుసుకోవలసినటువంటివి తద్బ్రహ్మ, అధ్యాత్మం, అఖిలం కర్మ, అధియజ్ఞం, అంతిమ స్మృతి. ఇక భగవానుడినే కోరుకునేటటువంటి జ్ఞానులు తెలుసుకోవలసినటువంటివి అధియజ్ఞము, అంతిమ స్మృతి అంటూ స్పష్టముగా ఎవరెవరు ఏమేమి తెలుసుకోవాలో వాటిని గురించి విశదపరుస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడిని మాత్రమే కోరుకునే అధ్యవసాయాన్ని పెంచుకుంటూ భగవానుడు చెప్పినటువంటి విషయముల మీద అవగాహనను పెంచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తి అత్ర సంశయః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధం 10వ స్కంధములో 54వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు మోకాళ్లపైన వంగి బాలిక యొక్క రెండు పాదములను పట్టుకొని బలంగా రాతిపైన కొట్టాడు. కొట్టగానే సా తత్ హస్తాత్ సముత్పత్య సద్యః దేవీ అంబరం గతా అదృశ్యత అనుజా విష్ణోః స ఆయుధ అష్టమహాభుజా. విష్ణు భగవానుని యొక్క సోదరి అయినటువంటి యోగ మాయాదేవి అయినటువంటి ఆ బాలిక కంసుడు రాతిపైన కొడుతూ ఉండగానే జారి పైకి ఎగిరి, కంసుని హస్తము నుండి జారి పైకి ఎగిరి ఆకాశములో సమస్తమైనటువంటి ఆయుధములతో కూడినటువంటి 8 భుజములతో అద్భుతముగా ప్రత్యక్షమయ్యింది. దుర్గాదేవి రూపములో ప్రత్యక్షమయ్యింది. దివ్యాశ్రక్ అంబరాలేప రత్నాభరణ భూషిత ధనుస్సూలేషు చర్మాసి శంఖచక్ర గదాధరా సిద్ధచారణ గంధర్వైః అప్సరః కిన్నరోరగైః ఉపాహృత ఉరుబలిభిః స్తూయమానా ఇదం అబ్రవీత్. అబ్బాలయు నేలంబడక లీల నెగసి నవ్య దివ్య మాలికా చేలమణిజాల గంధాలంకార మనోహారిణియు గదాశంఖ చక్ర చర్మశర చాపాసి శూలధారిణియునై 8 కరంబులం గరంబొప్పుచు సిద్ధచారణ కిన్నర గరుడ గంధర్వాది వైమానికులు కాణికలిచ్చి పొగడ నెగడుచు అచ్చరల ఆటపాటలకు మెచ్చుచు మింట నుండి కంటు వడక కంసునకిట్లనియే.
అట్లా కంసుని చేతిలో నుండి జారి పైకి ఎగిరినటువంటి దుర్గాదేవి సమస్తమైనటువంటి ఆయుధములను తన 8 భుజములలో ధరించి పూలమాలలతో, చందన అగరు లేపనములతో, దివ్యమైనటువంటి వస్త్రధారణముతో, రత్నఖచితమైనటువంటి ఆభరణములతో అలంకృతయై ఉంది ఆ దుర్గాదేవి. తన హస్తములయందు ధనుస్సును, త్రిశూలాన్ని, బాణములను, ఖడ్గమును, శంఖమును, చక్రమును, గదను ధరించినటువంటి ఆ దుర్గాదేవి అప్సరసల చేత, కిన్నరుల చేత, ఉరగుల చేత, సిద్ధగణముల చేత, చారణుల చేత, గంధర్వుల చేత స్తుతింపబడుతూ సేవింపబడుతూ వారందరూ కానుకలను సమర్పిస్తూ ఉంటే ఆ దుర్గాదేవి కంసునితో ఈ రకంగా అంటూ ఉంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 5వ శ్లోకము. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తి అత్ర సంశయః. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తి అత్ర సంశయః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.